ప్రాణమున్న బండరాలను ఎక్కడైనా చూసారా? ఇదేం ప్రశ్న, బండరాలు మాట్లాడడం ఏంటి అనుకుంటున్నారా? అయితే మీరు చదువుల గుడి ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్లాల్సిందే. అక్కడ వెంకన్న అనే చిత్ర కళాకారుడు రాళ్లకు ప్రాణం పోస్తున్నాడు. బండరాళ్లను కళాఖండాలుగా తీర్చిదిద్దుతున్నాడు. ప్రకృతి దగ్గరైన చిత్రాలతో ఆలోచింపచేస్తున్నాడు. ఇంతకు ఏ లక్ష్యంతో వెంకన్న ఈ రాక్ పెయింటింగ్ వేస్తున్నాడు చూద్దాం.
ఉస్మానియా యూనివర్సిటీలో కాంట్రాక్టు లైబ్రేరియన్గా పనిచేసే వెంకన్నకు చిన్నప్పటి నుంచే బొమ్మలు గీయటం అంటే తెగ ఇష్టం. తనలో అద్భుతమైన చిత్రకళ దాగి ఉన్నప్పటికీ కుటుంబ బాధ్యతతో ఉద్యోగ నిర్వహణ తప్పలేదు. గత పది సంవత్సరాలుగా లైబ్రరీలో పనిచేస్తున్నప్పటికీ చిత్రకళపై తనకున్న మక్కువను మర్చిపోలేదు, వదులుకోలేదు. చిత్రకళకు సామాజిక బాధ్యతను జోడించి ఔరా అనిపిస్తున్నాడు. పర్యావరణ పరిరక్షణ, జీవ వైవిధ్యాన్ని తెలియజేసేలా ఓయూలోని బండరాళ్లను అందుకు సాధనంగా చేసుకున్నాడు. బండల ఆకారాన్ని బట్టి వన్యప్రాణుల బొమ్మలు గీస్తూ శభాష్ అనిపించుకుంటున్నాడు.
శిల్పి తన దగ్గరున్న శిలతో రాయిని చెక్కి దాన్ని శిల్పంగా మారుస్తాడు. అది శిల్పి గొప్పతనం. కానీ ఈ చిత్రకారుడు తన దగ్గరున్న రంగులని రాయికి అద్ది దానికి ఒక అందమైన రూపాన్ని ఇస్తున్నాడు. ఇంతకీ ఆ చిత్రకారుడు ఎవరు, తను ఇవ్వాలనుకుంటున్న సందేశం ఏంటో మనం ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరేంటి?
మేడం, నా పేరు వెంకన్న అండి. మా నేటివ్ ప్లేస్ వచ్చేసి గూడూరు మండలం, మహబూబాబాద్ డిస్టిక్ అండి. నేను ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీలో గత పది సంవత్సరాలుగా కాంట్రాక్ట్ ఎంప్లాయీగా పనిచేసుకుంటూ నాకు సెలవు ఉన్న రోజుల్లో ఎర్లీ మార్నింగ్ కానీ సెకండ్ సాటర్డే సండే రోజుల్లో డ్యూటీ అయిపోయిన తర్వాత ఒక సమయాన్ని, పర్టికులర్ సమయాన్ని కేటాయించుకొని ఉస్మానియా యూనివర్సిటీలో రాళ్ల ఆకారాన్ని బట్టి ఆర్ట్ తీస్తున్నాను. అది కూడా పర్యావరణ పరిరక్షణ సంబంధించింది. అడవిలో కానీ ప్రకృతిలో కానీ అంతరించిపోతున్న జాతులు సంరక్షించాలనే ఉద్దేశంతో save the earth, save the water, stop the pollution, save the tree అలాంటి మెసేజ్ ఇవ్వాలని నేను ఆర్ట్ వేస్తున్నాను మేడం, రాళ్ళ బండరాళ్ళ మీద. గత సంవత్సరం నుంచి అండి నేను ఉస్మానియా యూనివర్సిటీలో వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఉస్మానియా యూనివర్సిటీలో వంద కంటే పైన నూట యాభై చిత్రాలు వేశానండి రాళ్ల మీద.
సో ఇప్పుడు ఈ ఆలోచన మీరు ఎప్పటి నుండి వచ్చింది, ఎప్పటి నుండి ప్రారంభించారు బండరాళ్ళ మీద పెయింట్స్ వేయడం అనేది?
నేను బండరాళ్ళ మీద ఆర్ట్ వేయాలని నాకు ఏం ఎలాంటి ఆలోచన లేకుండే madam. Osmania university post office opposite ఒక రాయిని చూసి అప్పుడే వచ్చిన ఆలోచనతోటి నేను ఆ రాయిని చూస్తే ఒక చిలుక వెనక తిరిగి చూస్తున్నట్టు ఆ రాయి ఆకారం నాకు కనిపించింది. ఆ రాయిని ఎలా చిలుకలాగా అనిపిస్తే ఆ పెయింట్ తీసుకువచ్చి దానికి ప్యారెట్ లాగా ఆర్ట్ వేస్తే ఎంత బాగుంటుందో అని చెప్పేసి అక్కడి నుంచి నేను ఆర్ట్ వేయడం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి ప్రతి ప్రకృతిలో ఉన్న రాళ్లను పరిశీలించడం, దాంట్లో దాగి ఉన్న రూపాన్ని ఆర్టు వేయడం స్టార్ట్ చేశాను. నేను ఈ బండరాళ్ల మీద నా వృత్తిరీత్యా నేను జీవించి ఉన్నంత వరకు నా ఆర్టును కొనసాగిస్తూనే ఉంటాను. ఒక అమూల్యమైన మెసేజ్ ఇస్తూనే ఉంటాను ప్రజలకు.
మరియు ఇలాంటి ఇక్కడనే ఉస్మానియా యూనివర్సిటీని స్టార్ట్ చేసి రహదారుల పక్కన కానీ, రైల్వే రోడ్డు పక్కన కానీ, సముద్ర తీర ప్రాంతాల్లో పక్కన పెద్ద కొండరాళ్ళ కొండల మీద కానీ జీవరాశులు కూడా ఆర్ట్ వేయాలని నాకు ఉన్నది మేడం.